దూకుడు సినిమాలో మహేష్ బాబు చెప్పిన ఒక అద్భుతమైన డైలాగ్, అది ఎంఎస్ నారాయణ గారు చెప్తే ఎలా ఉంటుంది. జనరల్గా ఎంఎస్ నారాయణ గారు హీరో డైలాగులు సినిమాలో చెప్తూ ఉన్నారు, కానీ ఇక్కడ నేను ఇంకా దానికి యాడ్ చేస్తూ ఎంఎస్ నారాయణ డైలాగ్కి ప్రతి లైన్కి సెటైర్ వేసే విధంగా కృష్ణ భగవాన్ గారిని కూడా పెడుతున్నాను. సో దూకుడు, ఇది పీకుడు అనుకుందాం సపోజ్. సో సేమ్ డైలాగ్ అండి మహేష్ బాబు గారిది, ప్రతి లైన్కి సెటైర్ వేస్తూ ఉంటాడు కృష్ణ భగవాన్. ఎలా ఉండో చూద్దాం. ఎంఎస్ నారాయణ, కృష్ణ భగవాన్.
I'm a gold medalist in 2006 IPS batch.
గోచేయం కాదే, నేను గోళీలు ఆడుకున్నప్పటి నుంచి వస్తున్నా, అది గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్.
నేను యాంటీ గూండా స్క్వాడ్ అప్పుడు 40 మంది గ్యాంగ్స్టర్స్ ఎన్కౌంటర్ చేశాను.
ఈయన చంపినప్పుడు గ్యాంగ్స్టర్స్ కాదు, అభవం శుభం తెలియని యంగ్స్టర్స్. అప్పుడే డిపార్ట్మెంట్ 5 ఏళ్ళు సస్పెండ్ కూడా చేసింది.
అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్.
అప్పుడే అండర్ కవర్ ఆపరేషన్ కవర్ చేస్తూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు.
ఇదంతా in the span of 5 years.
కళ్ళ కింద క్యారీ బ్యాగులు వేసుకుని 5 ఏళ్ళు సర్వీస్ అంటే ఎవరు నమ్మేది?
This is just not my track record, this is all time record.
అప్పటి నుంచే ట్రాక్ రికార్డు ట్రాక్ రికార్డు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా క్రాక్ పట్టి మరి తిరుగుతున్నాడు.
నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే
బారుకి వెళ్తాడు,
2 నిమిషాలు టైం ఇస్తే
ఓ కోటర్ వేస్తాడు,
3 నిమిషాలకే
మోర్చిపోతాడు. ఇంకా డ్యూటీ ఎప్పుడు చేస్తాడు?
నేను ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాను.
చెప్పేది అదే మరి, వయసు పెరిగిపోతుంటే చేదస్తం పెరిగిపోతే సూప్ మందకిస్తుంది. కరెక్ట్ కదా గురువుగారు? మీ అందరికీ అంటే మనందరికీ ఇష్టమైన సమరసింహారెడ్డి డైలాగ్ బాలకృష్ణ గారిది. ఈ డైలాగు యాక్చువల్గా రకరకాల నటులతో చెప్పిస్తే ఎలా ఉంటుంది, Brahmanandam గారు సమరసింహారెడ్డిది ఎలా ఉంటుంది. నేను వెరైటీగా మీ అందరి కోసం ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే షారుఖ్ ఖాన్ని తీసుకొచ్చి సమరసింహారెడ్డి డైలాగ్ చెప్పించబోతున్నాను. ఓకే, షారుఖ్ ఖాన్ యాక్చువల్గా చెన్నై ఎక్స్ప్రెస్ చేశారు. సో షారుఖ్ ఖాన్ సమరసింహారెడ్డిది ఎలా ఉంటుంది, ఓకేనండి. యాక్చువల్గా బాలకృష్ణ ఒరిజినల్గా చెప్పిన డైలాగ్, రండిరా మీ ఇడ్లీ బాది, రండిరా మీ ఇడ్లీ బాది సరిపోకపోతే మీ ఊరు మొత్తం అందరిని పిలవండిరా, అందరినీ దగ్గర నరుకుతా. ఒరే వీరరాఘవరెడ్డి, నా తండ్రి గుండె కోసం ఈ గొడ్డలు ఇద్దరు తడి అరకముందే నీ కొడుకు తల నరికి నా తండ్రికి రథ తర్పణం పెట్టా. ఈ సీమలో శత్రులు చంపిన వాళ్ళని మడగాడంటారు, చీర కట్టుకున్న వాళ్ళని చంపిన వాళ్ళని ముండబోపి అంటారు రా. ఈ విధంగా చెప్పిన డైలాగ్ Brahmanandam గారు. ఏరా ఏరా వీరరాఘవరెడ్డి, నా తండ్రి గుండె కోసిన ఏ గొడ్డలెత్తుడు తడి ఆరకముందే నీ కొడుకు తల్లరిగా నీ ఇంటికొచ్చా.
ఏంటో మాట్లాడు.
నీ నట్టింటికి వచ్చా, you can speak. నీ వంటింటికి కూడా వచ్చారండి, నీ బాత్రూమ్ దగ్గర కూడా వచ్చారండి. అమ్మ అక్కడ పోవాడా, నువ్వు చావరా, నువ్వు చావు, నువ్వు చావు తండ్రి. ఆ కత్తిది, ఆ కొట్లేది, ఆ కత్తి పడేది, తీ తీ చచ్చిపోతా, నీ బదులు నేను చచ్చిపోతా. నీ అక్కమ్మ.